ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ యువజన అధ్యక్షులు గుడుగుల శ్రీనివాస్ మాట్లాడుతూ బీసీఏ సిక్కి లీగర్ కులానికి చెందిన సిక్కుల వారు 19వ వార్డు రాజీవ్ గృహ కల్పాలో గత 4 సంవత్సరాలుగా 10 కుటుంబాలకు చెందిన సభ్యులు రాజీవ్ గృహ కల్పలో నివసిస్తున్నారని, వీరికి ప్రత్యేకంగా డబుల్ బెడ్రూమ్ కానీ ఉండడానికి నివాసం కల్పించే వరకు రాజీవ్ గృహ కల్పాలోనే ఉంచాలి అని తెలిపారు. ఇటీ విషయం పైన ఈరోజు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ప్రజావాణిలో వినతిపత్రం ఇవ్వడం జరిగిందని తెలిపారు. వీరు ఉంటున్న ఇళ్లలోకి కొంతమంది వచ్చి ఇల్లు ఖాళీ చేశామని బలవంతం చేస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో శ్యామ్ సింగ్, బల్బర్ సింగ్, జీవన్ సింగ్, మనోహర్ సింగ్, పూనం సింగ్, జగజీవ్ సింగ్, దీపా, మహేందర్, సయ్యద్ హిమం, పురాణ్ సింగ్, సిక్కుల కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
అందరు నిలబడరా, లైన్ నిలబడు. పూరా. ठहरो, ठहरो, बात करने का, बात करना। ప్రజావాణి సందర్భంగా 19వ వార్డులో ఉన్న ఈ సిక్కులోళ్ళు, సీసకమ్మరులు, సిక్కులోళ్ళు అంటారు. వీళ్ళు గత రాజీవ్ గృహలో గత 4 సంవత్సరాల నుంచి నివాసం ఉంటున్నారు. వీళ్ళకు కామారెడ్డిలో స్థలము కానీ ఇండ్లు కానీ ఎక్కడ లేవు. 4 సంవత్సరాల కిందట వీళ్ళు లేనప్పుడు కలెక్టర్కు సంప్రదించగా కలెక్టర్ అప్పుడు ఇక్కడ రాజీవ్ గృహాలో ఎవరు లేరు కదా, అలా ఉండమని చెప్పాడు. 4 సంవత్సరాల నుంచి మన రాజీవ్ గృహాలో వీళ్ళు నివాసం ఉంటున్నారు. ఇప్పుడు ఆ రాజీవ్ గృహకు కొంతమంది అపార్ట్మెంట్లు కొన్న వాళ్ళు వచ్చి వీళ్ళని ఖాళీ చేయమని బలవంతం చేస్తున్నారు. వాళ్లకు ఈరోజు కలెక్టర్ ప్రజావాణిలో కలెక్టర్ గారికి వినతి పత్రం సమర్పించడం జరిగింది. ఎందుకంటే అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పడ్డప్పుడు అప్పుడు వీళ్ళకు గరీబులకు ఈ రాజీవ్ గృహ రావు స్వగృహాలు కానీ ఇవ్వడం జరిగింది. అయితే ఇప్పుడు వాళ్ళందరూ వచ్చి ఎవరు వాళ్ళ ఉండు చాలామంది ఉంటలేరు. ఇన్ని కుటుంబాల గరీబులకు ఇవ్వడానికి జరిగితే వాళ్ళు చాలామంది అలా ఉండడానికి ఇష్టం పడతలేరు. కానీ వీళ్ళు చిక్కులు పాపము వీళ్ళకి ఇండ్లేం లేవు, స్థలాలు లేవు. వీళ్ళు గత 4 సంవత్సరాల నుంచి అక్కడ ఉంటే ఇప్పుడు కొత్తగా వచ్చి వాళ్ళు వెళ్ళిపోమని బలవంతం పెడుతున్నారు. దానికి ఈ కలెక్టర్ ఆఫీస్కు వీళ్ళు రావడం జరిగింది. వీళ్ళంతా ఒక 15 ఫ్యామిలీలు అక్కడ ఉంటున్నాయి. వాళ్ళకి ఎవరికి ఇబ్బంది చేయొద్దు, వాళ్ళకు ఇండ్లు ఇప్పించేదాకా వాళ్ళు అక్కడనే ఉంటారని మన కలెక్టర్ గారికి వినిపించడం జరిగింది ఈరోజు ప్రజావాణిలో. కాబట్టి వాళ్ళకి దయచేసి ఎవరు కూడా వాళ్ళకి ఇబ్బంది పెట్టకుండా వాళ్ళ నివాస ప్రాంతం గవర్నమెంట్ ఇచ్చిన ఇంట్లో వాళ్ళు ఉండాలని కలెక్టర్ గారికి ఇవ్వడం వినతిపత్రం జరిగింది.
మేము 4 సంవత్సరాల నుంచి ఈ రాజు గురుపకల్ కాలనీలో ఉంటున్నాం. దాంట్లో ఇప్పుడు కొంతమంది వచ్చి మమ్మల్ని ఖాళీ చేయమంటుండ్రు. మేము మాకి స్థలం లేదు ఎక్కడ, అందుకు దాని గురించి మేము ఇక్కడ కలెక్టర్ ఆఫీస్లో వచ్చినాం సార్ దగ్గర.
చేసి మాకి స్థలం చూపించాలా, ఇల్లు గురించి మాకి.
నమస్కారం సార్, నా పేరు దీప, నా భర్త పేరు జీవన్ సింగ్. మేము ఇంతకుముందు శ్రీరామ్నగర్ కాలనీలో ఉన్నాము. అక్కడ నుంచి రేకుల షెడ్ వేసుకొని ఉంటే అక్కడ నుంచి మాకు స్థలం లేదు, ఎక్కడన్నా ఇల్లు జాగా కావాలని మేము హెల్ప్ అడిగినాం సార్, ఎంఆర్ఓ సార్ గారికి, కలెక్టర్ సార్ గారికి. అయితే వాళ్ళు ఎక్కడైతే స్థలం లేదు, మీకు డబుల్ బెడ్రూమ్ ఖచ్చితంగా వస్తాయని అప్పుడు దాకా రాజగృహ కల్పలో మీరు ఉండండి అని మాకు ఇక్కడ ఇడిసబెట్టిపోయారు సార్.
4 సంవత్సరాలు
4 సంవత్సరాల నుంచి మేము రాజగృహ కల్పలో ఉన్నాం సార్. ఇప్పుడు మా ఇంటి ఓనర్స్, మేమే ఇంటి ఓనరు, మీరు ఎందుకున్నారు ఇక్కడ, ఖాళీ చేయండి అని మాకు ఇబ్బంది పెడుతున్నారు సారు. మేము ఈరోజు కలెక్టర్ ఆఫీస్కి కూడా వచ్చాం సారు. ఏమైనా మాకు హెల్ప్ చేసి మాకు ఇళ్ళ గురించి సహాయం చేస్తే మీకు చాలా చాలా అంటే చాలా రుణాలు కోరుకుంటాం సార్.
కాంగ్రెస్ పార్టీ యోజన అధ్యక్షులు గుడుగుల శ్రీనివాస్ ఆధ్వర్యంలో ప్రజావాణిలో జిల్లా ఏఓ మసూర్ అహ్మద్ కు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ యోజన అధ్యక్షులు గుడుగుల శ్రీనివాస్ మాట్లాడుతూ బీసీఏ సిక్కి లీగర్ కులానికి చెందిన సిక్కుల వారు 19వ వార్డు రాజీవ్ గృహ కల్పాలో గత 4 సంవత్సరాలుగా 10 కుటుంబాలకు చెందిన సభ్యులు రాజీవ్ గృహ కల్పలో నివసిస్తున్నారని, వీరికి ప్రత్యేకంగా డబుల్ బెడ్రూమ్ కానీ ఉండడానికి నివాసం కల్పించే వరకు రాజీవ్ గృహ కల్పాలోనే ఉంచాలి అని తెలిపారు. ఇటీ విషయంపైన ఈరోజు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ప్రజావాణిలో వినతిపత్రం ఇవ్వడం జరిగిందని తెలిపారు. వీరు ఉంటున్న ఇళ్లలోకి కొంతమంది వచ్చి ఇల్లు ఖాళీ చేశామని బలవంతం చేస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో శ్యామ్ సింగ్, బల్బర్ సింగ్, జీవన్ సింగ్, మనోహర్ సింగ్, పూనం సింగ్, జగజీవ్ సింగ్, దీపా, మహేందర్, సయ్యద్ హిమం, పురాణ్ సింగ్, సిక్కుల కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
లేవు. 4 సంవత్సరాల కిందట వీళ్ళు లేనప్పుడు కలెక్టర్కు సంప్రదించగా కలెక్టర్ అప్పుడు ఇక్కడ రాజీవ్ గృహాలో ఎవరు లేరు కదా, అలా ఉండమని చెప్పాడు. 4 సంవత్సరాల నుంచి మన రాజీవ్ గృహాలో వీళ్ళు నివాసం ఉంటున్నారు. ఇప్పుడు ఆ రాజీవ్ గృహకు కొంతమంది అపార్ట్మెంట్లు కొన్న వాళ్ళు వచ్చి వీళ్ళని ఖాళీ చేయమని బలవంతం చేస్తున్నారు. వాళ్లకు ఈరోజు కలెక్టర్ ప్రజావాణిలో కలెక్టర్ గారికి వినతి పత్రం సమర్పించడం జరిగింది. ఎందుకంటే అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పడ్డప్పుడు అప్పుడు వీళ్ళకు గరీబులకు ఈ రాజీవ్ గృహ రావు స్వగృహాలు అని ఇవ్వడం జరిగింది. అయితే ఇప్పుడు వాళ్ళందరూ వచ్చి ఎవరు వాళ్ళ ఉండే చాలామంది ఉంటలేరు. ఇన్ని కుటుంబాల గరీబులకు ఇవ్వడానికి జరిగితే వాళ్ళు చాలామంది అలా ఉండడానికి ఇష్టం పడతలేరు. కానీ వీళ్ళు చిక్కులు పాపము, వీళ్ళకి ఇండ్లేం లేవు, స్థలాలు లేవు. వీళ్ళు గత 4 సంవత్సరాల నుంచి అక్కడ ఉంటే ఇప్పుడు కొత్తగా వచ్చి వాళ్ళు వెళ్ళిపోమని బలవంతం పెడుతున్నారు. దానికి ఈ కలెక్టర్ ఆఫీస్కు వీళ్ళు రావడం జరిగింది. వీళ్ళంతా ఒక 15 ఫ్యామిలీలు అక్కడ ఉంటున్నాయి. వాళ్ళకి ఎవరికి ఇబ్బంది చేయొద్దు, వాళ్ళకు ఇండ్లు ఇప్పించేదాకా వాళ్ళు అక్కడనే ఉంటారని మన కలెక్టర్ గారికి వినిపించడం జరిగింది ఈరోజు ప్రజావాణిలో. కాబట్టి వాళ్ళకి దయచేసి ఎవరు కూడా వాళ్ళకి ఇబ్బంది పెట్టకుండా వాళ్ళ నివాస ప్రాంతం గవర్నమెంట్ ఇచ్చిన ఇంట్లో వాళ్ళు ఉండాలని కలెక్టర్ గారికి ఇవ్వడం వినతిపత్రం జరిగింది.
మేము 4 సంవత్సరాల నుంచి ఈ రాజు గురుపకల్ కాలనీలో ఉంటున్నాం. దాంట్లో ఇప్పుడు కొంతమంది వచ్చి మమ్మల్ని ఖాళీ చేయమంటుండ్రు. మేము మాకి స్థలం లేదు ఎక్కడ, దాని గురించి మేము ఇక్కడ కలెక్టర్ ఆఫీస్లో వచ్చినాం సార్ దగ్గర.
చేసి మాకి స్థలం చూపించాలా, ఇల్లు గురించి మాకి.
నమస్కారం సార్, నా పేరు దీప, నా భర్త పేరు జీవన్ సింగ్. మేము ఇంతకుముందు శ్రీరామ్నగర్ కాలనీలో ఉన్నాము. అక్కడ నుంచి రేకుల షెడ్ వేసుకొని ఉంటే అక్కడ నుంచి మాకు స్థలం లేదు, ఎక్కడన్నా ఇల్లు జాగా కావాలని మేము హెల్ప్ అడిగాం సార్ ఎంఆర్ఓ సార్ గారికి, కలెక్టర్ సార్ గారికి. అయితే వాళ్ళు ఎక్కడైతే స్థలం లేదు, మీకు డబుల్ బెడ్రూమ్ ఖచ్చితంగా వస్తాయని, అప్పుడు దాకా రాజగృహ కల్పలో మీరు ఉండండి అని మాకు ఇక్కడ ఇడిసబెట్టిపోయారు సార్.
4 సంవత్సరాలు
4 సంవత్సరాల నుంచి మేము రాజగృహ కల్పలో ఉన్నాం సార్. ఇప్పుడు మా ఇంటి ఓనర్స్, మేమే ఇంటి ఓనరు, మీరు ఎందుకున్నారు ఇక్కడ, ఖాళీ చేయండి అని మాకు ఇబ్బంది పెడుతున్నారు సారు. మేము ఈరోజు కలెక్టర్ ఆఫీస్కి కూడా వచ్చాం సారు. ఏమైనా మాకు హెల్ప్ చేసి మాకు ఇళ్ళ గురించి సహాయం చేస్తే మీకు చాలా చాలా అంటే చాలా.